నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ కాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానానికి కేంద్ర మత్స్య శాఖ మంత్రి SP సింగ్ బాగెల్ విచ్చేశారు. వారిని దేవస్థానం ఏఈఓ మోహన్ సాదరంగా ఆహ్వానించి, ప్రత్యేక రాహుకేతు పూజ నిర్వహించి, అనంతరం ప్రత్యేక స్వామి అమ్మవార్ల దర్శనం చేయించారు. శ్రీ మృత్యుంజయ సన్నిధానం వద్ద కేంద్ర మంత్రిని స్వామివారి శేషవస్త్రంతో సత్కరించి, వేద పండితులు చేత ఆశీర్వదించి, స్వామివారి చిత్రపటాన్ని మరియు తీర్థ ప్రసాదాలను ఏఈఓ మోహన్ అందజేశారు. ఈ కార్యక్రమంలో ప్రోటోకాల్ ఏఈఓ మోహన్, ఆలయ పర్యవేక్షకులు నాగభూషణం, ఆలయ ఇన్స్పెక్టర్ వెంకటస్వామి, APRO Ravi పాల్గొన్నారు.